చెప్పిన ప్రసంగంగా మాట్లాడుతుంటే కూడా వీళ్ళు విధంగా బిహేవ్ చేస్తున్నారంటే ఎంత దారుణం అధ్యక్ష. వీళ్ళు అసలు గవర్నర్ గారి మీద గౌరవం లేదు, మీ స్పీకర్ గారి చైర్ మీద గౌరవం లేదు. ఏదో ఊళ్ళో ఉన్నటువంటి ప్రజలు ఆ విజిల్స్ ఏంటి అధ్యక్ష, ఆ పేపర్లు చింపి వేయటం ఏంటి అధ్యక్ష? అధ్యక్ష, ఇది నిజంగా అసెంబ్లీని కూడా కించపరిచే విధంగా ఉంది అధ్యక్ష వీళ్ళు చేసే ప్రవర్తన. మీ ప్రవర్తన అధ్యక్ష, ఇక్కడ గట్టిగా చూస్తే 10 మంది లేరు అధ్యక్ష. మొన్న 23 సీట్లు వచ్చినాయి, ఇప్పుడు 10 మంది మిగిలారు. ఈసారి ప్రజల్లోకి వెళ్తే ఆ 10 సీట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు అధ్యక్ష. ఏంటి అధ్యక్ష ఇదే? ఏంటి అధ్యక్ష ఇదే? ఏ విజిల్స్ వేయటం ఏంటి? వీరి యొక్క ప్రవర్తన ఏంటి? ఈ విజిల్స్ యొక్క ప్రవర్తన ఏంటి? సాక్షాత్తు గవర్నర్ గారి పైన, గవర్నర్ గారి మీద కూడా ఏమాత్రం మర్యాద లేనటువంటి వ్యక్తులు. బయటికి వెళ్ళి ఊదుకోండి అబ్బా, బయటికి వెళ్ళి ఊదుకోండి, ఇది సినిమా కాదు. ఫ్లూటు జుడో విజిల్స్ ఊదితే ఇక్కడ ఎవరు భయపడేవాళ్ళు లేరు. బయటికి వెళ్ళి ఊదండి అన్న. మీరు వెళ్ళండి, రా కదలరా అంటున్నారు బాలకృష్ణ గారు. మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి. మీ రా కదలరా అంటే మీ లోకేష్ గారే రావట్లా, నెల రోజుల నుంచి వారే రావట్లేదు. జనంలోకి మేము వెళ్తూనే ఉన్నాం. నిన్న మా దగ్గర దెందులూరులో జరిగిన సభలో మాకు 5 లక్షల మంది ఉంటే, చింతలపూడిలో మీరు రా కదలరా అంటే 4,000 మంది లేరు
సైకిల్ పోవాలి.
అధ్యక్ష. వాళ్లే సైకిల్ పోవాలనుకుంటున్నారు అధ్యక్ష, వాళ్లే సైకిల్ పోవాలంటున్నారు అధ్యక్ష, వాళ్లే సైకిల్ పోవాలనుకుంటున్నారు అధ్యక్ష. ఆ గాలి పోయిన తుప్పి పట్టిన సైకిల్ పోవాలని వాళ్ళే అనుకుంటున్నారు అధ్యక్ష. ఎలా మాట్లాడతాం అధ్యక్ష? సాక్షాత్తు
Name the following be suspended. Shri Bendalam Ashok, Shri Naidu, Balakrishna, Shrimati Adireddy Bhavani, Shri Goruki Butchaiah Chowdary, Shri Nimmala Srinivasappa, Shri Kanakam Shetty Venkatareddy Naidu, Shri V Bhogeswararao, Shri Gade Ram, Shri Venugopal Babu, Shri Naidu, Shri Nimmala Ramanaidu, Shri G Gottipati Ravikumar, Eluru Sambasivarao, Prasad, Shri Shri Bala Veeranjaneya Swamy.
Members are suspended for the day.